ఒక ముని ఒక మామిడి పండు ఇస్తాడు. ఆ రాజు ఆ పండును తన ఇద్దరు భార్యలకు సమానంగా పంచిస్తాడు. దానివల్ల ఆ ఇద్దరికీ చెరో సగం శరీరం ఉన్న శిశువులు పుడతారు. భయం వేసిన రాజు ఆ రెండు ముక్కలను అడవిలో పారేయమని చెప్తాడు. అక్కడ జర అనే రాక్షసి ఆ రెండు ముక్కలను చూసి వాటిని దగ్గరికి చేర్చి అతికిస్తుంది. అలా ఆ రెండు ముక్కలు కలిసి ఒక బలమైన బాలుడు తయారవుతాడు. జర అనే రాక్షసి అతన్ని సంధించింది కాబట్టి అతనికి జరాసంధుడు అని పేరొచ్చింది. అదే అసలైన ట్విస్ట్ ప్రద్యుమ్న. జరాసంధుడికి ఒక వరం ఉంది. అతని శరీరాన్ని ఎన్ని ముక్కలు చేసినా అవి మళ్లీ తిరిగి అతుక్కుంటాయి. రాజసూయ యాగం కోసం కృష్ణుడు, భీముడు, అర్జునుడు బ్రాహ్మణ వేషంలో మగధకు వెళ్తారు. భీముడికి జరాసంధుడికి మధ్య ఇరవై ఏడు రోజుల పాటు ఘోరమైన యుద్ధం జరుగుతుంది. భీముడు జరాసంధుడి శరీరాన్ని రెండు ముక్కలు చేసి పారేసిన ప్రతిసారి అవి మళ్లీ అతుక్కునేవి. అవును, కృష్ణుడి సైగ గమనించిన భీముడు వెంటనే జరాసంధుడి శరీరాన్ని రెండుగా చీల్చి కుడి భాగాన్ని ఎడమవైపుకు, ఎడమ భాగాన్ని కుడివైపుకు విసిరేశాడు. దిశలు మారడంతో ఆ ముక్కలు తిరిగి అతుక్కోలేకపోయాయి.
గొప్పదో చూశారా? జరాసంధుడు రెండు భాగాలు కలసడం వల్ల పుట్టాడు. ఆఖరికి అదే రెండు భాగాలు విడిపోవడం వల్ల చనిపోయాడు. అదే విధిరాత అంటే.
ఈ వీడియో చూసి లైక్ అండ్ షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.